ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములను, దైవ దీవెనలు తెలియజేస్తా ఉన్నాను. రండి, మరొక చక్కని ఆలోచన ద్వారా ఈ దినాన మన ఈ క్లుప్త ధ్యానాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ మంచి తరుణమును బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, అనుదినం మనం ధ్యానం చేస్తున్నటువంటి ప్రకటన గ్రంథంలోని మరొక చక్కని ఆలోచనతో మన విశ్వాస జీవితాలను బలపరుచుకుందాం. ఆయన వాక్యపు వెలుగులో మనల్ని మనం పరిశీలించుకుందాం. ఆయన వాక్యానుసారంగా మన జీవితాలను సరిచేసుకుందాం. వాక్యములో స్థిరులముగా నిలబడి దేవుని కొరకైనటువంటి సాక్షులముగా ముందుకు సాగుదాం. ఆ విధమైనటువంటి ఆత్మ నడిపింపును మన ఈ అనుదిన ధ్యానాల ద్వారా దేవుడు మనకు, మన ఆత్మీయ విశ్వాస సంఘాలకు, సమూహాలకన్నిటికీ దేవుడు అనుగ్రహించాలని కోరుతా ఉన్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. రండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఉన్నటువంటి సంఘాలకు రాసినటువంటి మాటలను మనం ధ్యానం చేస్తూ వస్తా ఉన్నాం. గడిచినటువంటి భాగంలో ఎఫెసు సంఘమును గూర్చినటువంటి క్లుప్తమైనటువంటి సందేశాన్ని మనం కలిగి ఉన్నాం. అనేకమైనటువంటి ఆలోచనలు ఆ సందేశంలో మనం ధ్యానం చేశాం. అయితే ఈ దినాన మరికొంత ఆలోచనను, సంఘమును గూర్చినటువంటి ఓ ప్రత్యేకతను ఈ దినాన మనం ధ్యానం చేయడానికే ముందుకు సాగుతాం. సంఘం అనేటువంటిది, ప్రాముఖ్యంగా పరిచర్య అనేటువంటిది అది దేవునిది. సంఘం దేవుని యొక్క ఏర్పాటులో ముందుకు సాగుతున్నటువంటి తరుణాన కలిగి ఉండవలసినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి లక్షణం ఏదైనా ఉంది అని అంటే, దేవుడు ఆశించిన రీతిలోనే జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం. దేవుడు ఏదైతే నిర్ణయించుతాడో తన నిర్ణయము ప్రకారంగా జీవితాలను ముందుకు కొనసాగించడం. ఏదైతే దేవుని చిత్తమో, ఏది దేవుని యొక్క మనసో ఎరిగి ఆ విధమైనటువంటి రీతిలోనే జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం సంఘానికి కలిగి ఉండవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి లక్షణం. మన మాటలో చెప్పాలి అని అంటే, సంఘం ఎప్పుడు దేవుణ్ణి, ఆయన యొక్క చిత్తాన్ని అనుసరించుచు దేవునికి మహిమ తీసుకుని వచ్చేది గాను, ఆయన ద్వారా అంగీకరించబడేది గాను ఉండాలి. మన ఇష్టానికి, మన స్వంతమైనటువంటి ఆలోచనల సరళికి మనల్ని, మన జీవితాలను మలచుకొని వెళ్ళడం కాదు. ఆయన ఆలోచనలు, దేవుని యొక్క ఆలోచనలు ఏమై ఉన్నాయో ఎరిగి ఆ మాటల చొప్పున జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి ఆయన చిత్తానికి లోబడడం, ఆయనకు మహిమ తీసుకుని రావడం, ఆయన ఆనందించే విధంగా మన జీవితాలను ముందుకు సాగించడం సంఘముగా మన జీవితాల్లో మనం కలిగి ఉండవలసినటువంటి లక్షణం. అయితే సంఘం అనేటువంటి ఈ మాటకు వస్తే నేను ఎప్పుడు జ్ఞాపకం చేసేది ఒక మంచి మాట. ఆయన పిల్లలమైనటువంటి మనమే రక్షించబడి సమూహముగా చేరి ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నటువంటి వారే సంఘం. సహజంగా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి తరుణాల్లో ఈ విధమైనటువంటి ఆలోచనను మరచి సంఘం, సంఘం అనే పదాలు మాట్లాడుతూ ఉంటాం. కానీ సంఘం అనగా నేనే, మేమే, మేమందరం కలిసే సంఘం అనేటువంటి ఆలోచనలోనికి నేటి క్రైస్తవ విశ్వాస సమూహాలు ముందుకు సాగలేకపోతున్నటువంటి సందర్భాలు. అయితే ఈ భాగములో సంఘం కలిగి ఉండవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి లక్షణం దేవుడు ఆ దినాన్న యోహాను గారితో మాట్లాడినటువంటి ఓ చక్కని ఆలోచనను ఈ ధ్యానంలో మనం కొనసాగించుకుంటూ ముందుకు వెళదాం. ఒకసారి 2వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనాన్ని, 6, 7 వచనాలను ఒకసారి మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. 6వ వచనాన్ని నేను చదువుతున్నాను. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. క్రిందకు వెళ్ళిన తర్వాత చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక అని చెప్పినటువంటి మాట. అయితే నేను ముందుగానే మీకు జ్ఞాపకం చేసిన విధంగా ప్రతి సంఘముతో మాట్లాడుతున్నటువంటి తరుణాన ఉపయోగించబడినటువంటి పదజాలం ఆత్మ సంఘముతో చెప్పుచున్నటువంటి మాటలను చెవిగలవాడు వినుగాక అని చెప్పినటువంటి మాట. ఈనాటికి నీ సంఘముగా మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్తున్న మనకు కూడా వర్తించుచున్నటువంటి అవసరమైనటువంటి వినతగిన అనుసరించతగినటువంటి చక్కని ఆత్మ ప్రేరణతో మాట్లాడి వ్రాయబడినటువంటి ఆలోచనలు అవి. ఆ దినాన సంఘముతో తెలియపరచుచున్నటువంటి ఆ సందర్భాలు ఈనాటికి మన ఆత్మీయ విశ్వాస జీవితాలను సంఘముగా కొనసాగించుకుంటూ ముందుకు వెళుతున్నటువంటి మనం వాటిని అంగీకరించి అనుసరించవలసినటువంటి సత్యాలు, అత్యవసరమైనటువంటి సత్యాలు. అయితే ఈ భాగంలో 6వ వచనంలో ఉన్నటువంటి మాటను ప్రాముఖ్యంగా మనం గమనించుకుంటూ వెళితే ఈ భాగంలో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఆయన చెప్పినటువంటి మాటను ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాం. నీలో ఒకటి ఉన్నది, మరొక అప్రిసియేషన్ సంఘానికి, ఆ దినాన ఎఫెసీ సంఘానికి దేవుడు యోహాను గారి ద్వారా అందించుచున్నటువంటి మాట అదేమిటి అని అంటే, నీవు నికోలాయితుల క్రియలను ద్వేషించుచున్నావు, అది నేను కూడా ద్వేషించుచున్నాను. ఈ భాగంలో ప్రత్యేకంగా ఈ 6వ వచనంలో ఉన్నటువంటి మాటను గమనించుకుంటూ ముందుకు వెళితే, సంఘమైనటువంటి ఎఫెసు దేవుడు ఏవైతే ద్వేషించుచున్నాడో ఆ లక్షణాలు కలిగినటువంటి ప్రతి క్రియలను కూడా సంఘము కూడా ద్వేషించుకుంటూ వచ్చింది. నేను అందుకే ముందుగానే జ్ఞాపకం చేశాను, సంఘం అనేది క్రీస్తును అనుసరించి ముందుకు సాగవలసినది, సంఘం దైవ చిత్తాన్ని నెరవేర్చవలసినది, సంఘం దేవునికి మహిమ తీసుకుని వచ్చే విధంగా జీవితాన్ని ముందుకు నడిపించవలసినది. అయితే ఎఫెసీ సంఘములో ఈ చక్కని లక్షణం ఉండింది. ఆత్మ తనతో మాట్లాడుతూ ఉన్నటువంటి తరుణాన ఎఫెసీ సంఘాన్ని గురించి మాట్లాడుతున్నటువంటి మాట, నేను ఒకటి గమనించుతా ఉన్నాను, ఒకటి నీకు చెప్పవలసినది. అదేమిటి అనంటే, నీవు నికోలాయితుల క్రియలను నీవు ద్వేషించుచున్నావు, అది నేను కూడా ద్వేషిస్తాను. దేవునికి అయిష్టమైనటువంటిది సంఘము కూడా ఎంత మాత్రం కూడా సహించలేదు. దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి దానిని సంఘము కూడా ఎంత మాత్రము కూడా అంగీకరించలేదు.
ఎంత మాత్రము కూడా సహించలేదు, ఎంత మాత్రము కూడా దానిని అంగీకరించినది కాదు. సంఘములో ఉండతగినటువంటి ఓ చక్కని సుగుణం ఈ భాగంలోంచి దేవుడు నేరుగా తనతో మాట్లాడుతూ ఉండగా చెప్పినటువంటి మాట నేటి సంఘ జీవితాలకు అవసరమైనటువంటి ఓ చక్కని లక్షణం. అయితే ఈ భాగంలో ఉన్నటువంటి ఈ నికోలాయితుల క్రియలు అనేటువంటి దాన్ని గూర్చి ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈ సంఘాన్ని గూర్చి ఆయన మాట్లాడుతూ ముందున్నటువంటి భాగంలో కూడా కొన్ని మాటలు చెప్పుకుంటూ వచ్చినాడు. ఆ భాగాల్ని మనం ఆలోచన చేసే ముందు ఈ నికోలాయితులు అనేటువంటి ఈ పదం గూర్చినట్టు ఒక రెండు ఆలోచనలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో వాస్తవానికి ఈ అధ్యాయంలోనే మరి కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత మనం చూస్తున్నటువంటి ఈ భాగం 14, 15 వచనాల్లో ఉన్నటువంటి మాటలలో కూడా మనం గమనించుతాం ఈ మాటను. నికోలాయితులు అనేటువంటి ఈ పదం ఈ రెండు చోట్ల తప్ప మరి ఎక్కడ కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు. వీరిని గూర్చినటువంటి వివరణ కూడా మనకు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచలేదు. కాబట్టి నేను దాని గూర్చినటువంటి వివరణను లేనటువంటి వాటిని మీ మధ్యకు తీసుకురావడానికి నేను సమయం తీసుకోను. కానీ దాని గూర్చినటువంటి కొన్ని ఆలోచనలు, చరిత్రను గూర్చినటువంటి కొన్ని ఆలోచనలు నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. నికోలాయితులు అనేటువంటి ఈ పదం రెండు పదాల కలయికతో ఉండినటువంటి పదం. నికోలాస్, నికోస్ అనేటువంటిది ఒకటి, రెండోది లేయోస్ అనేటువంటి పదం. నికోస్ అనేటువంటి పదానికి విక్టరీ లేదా రూలర్ అనేటువంటి ఓ చక్కని అర్థం. లేయోస్ అనేటువంటి పదానికి ఉండినటువంటి భావం పీపుల్, ప్రజలు అనేటువంటి పదం. ఒక మాటలో మనకు అర్థమయ్యేటువంటి మాటలు నేను మీకు ఈ మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎవరు ఈ నికోలాయితులు ఎవరు అని అంటే, ఈ నికోలాయితుల యొక్క క్రియలు ఏ విధంగా ఉన్నాయి అని అంటే, వారు చేస్తున్నటువంటి క్రియలను దేవుడు ఎందుకు అంగీకరించలేదు, సంఘము కూడా దానిని ఎందుకు అంగీకరించలేదు? సంఘం దేవుణ్ణి ఆయన చిత్తాన్ని అనుసరించి ముందుకు వెళుతున్నటువంటిదిగా దైవ చిత్తానుసారంగా తన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి తరుణాన దేవుడు ఎఫెసీ సంఘాన్ని అభినందించుచు మాట్లాడినటువంటి ఈ మాట, అసలు ఈ నికోలాయితుల యొక్క క్రియలు ఏ విధంగా ఉంటున్నాయి అనేటువంటి ఆలోచనను మనం ఆలోచన చేస్తే, ఈ పదములు, ఈ రెండు పదముల యొక్క కలయికతో ఈ నికోలాయితులు అనేటువంటిది అయితే, ఈ రెండు పదముల యొక్క ఆ భావాలను మనం గమనించుకుంటూ వెళితే, విజయము సాధించినటువంటి వారు, విజయము కొరకే నిత్యం ప్రాకులాట చేసేటువంటి వారు, నిత్యం వారు చేసేటువంటి మాటలే, వారు మాట్లాడే మాటలే, వారు చేస్తున్న క్రియలే, వారే తాము చేస్తున్నటువంటి పనులే ఎప్పుడు అందరిలో కనబడాలి. మాకే విజయం రావాలి, మేమే, మా వల్లనే, మా తర్వాతనే, ఎవరైనా మేము లేకుండా లేదు అనేటువంటి నేను, నాది, నా వల్లనే, నేను లేకపోతే ఈ భావం ఏది సాధించినా, ఏది పొందినా, ఏది అయినా ఇది నా తర్వాతనే ఇంకెవరికైనా, ఎవరైనా, ఇది నికోలాయితుల యొక్క క్రియలు.
దేవుని యొక్క సంఘములో చొరబడి ఉన్నారు వీరు. క్రిందకు వెళ్ళిన తర్వాత పెర్గము గూర్చి మాట్లాడుతూ ఆయన మాట్లాడుతున్నటువంటి తరుణాల్లో కూడా ఈ భాగాలు మనకు కనబడతా ఉంటాయి. ఈ భాగంలో ఉన్నటువంటి ఈ నికోలాయితులు వారి క్రియలను సంఘం ఎంత మాత్రము కూడా అంగీకరించలేదు, ఎంత మాత్రం కూడా సహించలేదు, ఎంత మాత్రం కూడా వారిని అంగీకరించలేదు. దేవుని దృష్టిలో ఆ విధమైనటువంటి క్రియలు చేయుచున్నటువంటి వారిని దేవుడు అంగీకరించడు. సంఘము కూడా అదే లక్షణాన్ని కలిగి ఉండాలి. అప్పుడే సంఘం దేవుని ద్వారా అంగీకరించబడేది. అయితే ఎఫెసీ సంఘాన్ని గూర్చి అభినందనను తెలియజేస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలో దేవుని యొక్క ఆత్మ తనతో చెబుతుంది, అయితే నేను ఒక విషయాన్ని నేను నీతో జ్ఞాపకం చేస్తాను. నీలో ఒక సంగతి ఉన్నది, ఒక విషయం ఉన్నది, నీలో ఒకటి ఉన్నది. అదేమిటి అని అంటే, నికోలాయితుల క్రియలను నీవు ద్వేషించుచున్నావు, వాటిని నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను అని చెప్పినటువంటి మాట. ఈనాటి క్రైస్తవ సంఘ విశ్వాస జీవితాలను పరిశీలించండి. నేటి క్రైస్తవ జీవితాలను, దేవుని కొరకే ముందుకు సాగుతున్నటువంటి బిడ్డల జీవితాలను, సంఘ పరిచర్యలను, సహవాసాలను ఒకసారి పరిశీలించండి. దేవునికి మహిమ తీసుకురావడానికై ఏది చేసినా నేను కాదండి, దేవుడే చేస్తున్నాడు, నేను వట్టివాన్నే అని చెప్పే వారి సంఖ్య తగ్గిపోతుంది. ఏది మాట్లాడినా నేనే మాట్లాడితేనే, నేను మాట్లాడినందువలనే, అసలు నేను చెబితే, నేను మాట్లాడితే అనేటువంటి నేను అనేటువంటి గర్వం, అహంకారం, అతిశయం, నా వల్లనే, నేను లేకపోతే ఏమీ లేదు అనేటువంటి భావనతో ప్రవర్తించేటి ప్రవర్తన కలిగినటువంటి పరిచర్యలలో అనేకులు చివరికి పరిచర్యను కొనసాగించేటువంటి దైవజనులలో సహితం సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసులుగా, పెద్దలుగా చలామణి అవుతున్నటువంటి వారు, వీరిని ఎవ్వరిని కూడా దేవుడు ఎంత మాత్రము కూడా అంగీకరించలేడు. అంగీకరించడుగాక అంగీకరించడు. వారి క్రియలను ఎంత మాత్రము కూడా దేవుడు అంగీకరించడు. ఇక్కడ చెబుతున్నటువంటి మాట ద్వేషించుచున్నాడు అని చెప్పినటువంటి మాట. చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, వారు చేసేటువంటి పనులు అందరూ చూడాలి అని అందరి ముందు పనులు చేసేస్తా ఉంటారు. అందరి ముందు అందరూ ఉన్నప్పుడు ఒక విధంగా ప్రవర్తించేస్తా ఉంటారు. అందరూ చూస్తున్నప్పుడు అందరినీ ఆకర్షించుకున్నటకై అందరూ తమ వైపే చూసి తమ గుర్చే మాట్లాడి తమ గుర్చే పొగడాలని, వారిని గుర్చి గొప్ప చేసుకోవడానికి అయినటువంటి క్రియలు, ఆలోచనలు, మాటలు, తలంపులు, ప్రవర్తనలు కలిగి ఉన్నటువంటి వారు నేటికి సంఘాల్లో, పరిచర్యలో మనం చూస్తూ ఉంటాం. నీవు చేసేది ఏదైనా నీవు దేవుని కొరకు, దేవుని యొక్క పరిచర్య కొరకు చేస్తున్నావు అని అంటే ఒక్కడు నిన్ను చూడాల్సిన పని లేదు, ఒకరు నిన్ను చూస్తూ నిన్ను పొగడాల్సినటువంటి పని లేదు. నీవు మనుషుల కొరకు చేసేటువంటి వ్యక్తివి అయితే, నీ ఘనత కొరకు నీవు చేసేటువంటి వ్యక్తివే అయితే, నీ గొప్ప కొరకు, నీ మహిమ కొరకు నీవు ప్రాకులాడుతూ నీవు దేవుని యొక్క పరిచర్యలో పాలిభాగస్తునిగా, పాలిభాగస్తురాలినిగా వెళుతున్నావు అని అంటే నీవు జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి ఒక చక్కని మాట, నీవు దేవుని ద్వారా ద్వేషించబడుచున్నావు, మరొకటి లేదు. దేవుడు నిన్ను ఎంత మాత్రము కూడా సహించలేడు. దేవుడు నిన్ను ఎంత మాత్రము కూడా అంగీకరించలేడు. దేవుని దృష్టిలో నీవు ఎందుకు ఎన్నికలేనటువంటి వ్యక్తివే. నీవు ఏమి చేసినా, ఎన్ని చేసినా, ఎంత ఇచ్చినా, నీవు నీ ఘనత కొరకు, నీ మెప్పు కొరకు, నన్ను నేను అని ఈ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళేదాని కొరకు నీవు చేసే ప్రతిక్రియ అది నిన్ను ఎంత మాత్రము కూడా దేవునికి దగ్గరగా చేయదు. కాకపోగా దేవుని ద్వారా ద్వేషించబడేటువంటి స్థితిలోకి వెళతాం. అయితే సంఘము కలిగి ఉండవలసినటువంటి లక్షణం, నేటి క్రైస్తవ సహవాసములను మనం ఆలోచించుకుంటూ ముందుకు వెళితే, దేవుని పిల్లలముగా, సమూహములుగా, సంఘాలుగా ముందుకు సాగుతున్నటువంటి మన సహవాసాలలో, మన సంఘ జీవితాలలో ఈ విధమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారిని, ఈ విధమైనటువంటి ప్రవర్తనను కలిగినటువంటి వారిని ఎంతవరకు ద్వేషించగలుగుతా ఉన్నాం? ద్వేషించడం అంటే వెలివేయడం అని నేనేం చెప్పడం లేదు. It's your responsibility to correct the people those who are going in the wrong way. తప్పుడు మార్గంలో, దేవుని దృష్టిలో సరైనది కాదు అని తెలిసినటువంటి మార్గం ఏదైతే ఉండిందో ఆ మార్గంలో వెళుతున్నటువంటి వారిని సరిచేయవలసినటువంటిది, ఖండించి వారిని బుద్ధి చెప్పి సరైన మార్గంలో తీసుకుని వెళ్ళవలసినటువంటి బాధ్యత సంఘముగా అందరిపైన ఉండినటువంటిది. కాకపోగా వారిని చూస్తూ నేను కూడా ఆ విధంగా అందరి ముందు చేస్తే అందరూ నా గురించే మాట్లాడతారు కదా, పేరు ప్రఖ్యాతల కొరకు, అందరి ముందు ఘనతల కొరకు ప్రాకులాడేటువంటి వారితో పాటు కలిసి ఆ విధమైనటువంటి జీవితాన్నే కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి వారిని ఎంత మాత్రము కూడా ద్వేషించకుండా ప్రోత్సహించడి పరిచర్యలు అయిపోయినాయి నేడు. సంఘం ఒక మాటలో చెప్పాలి అనంటే దేవుడు ఆశించినటువంటి విలువ ఏదైతే ఉండిందో దానిని ఎంత మాత్రము కూడా కలిగి కొనసాగించడానికి ప్రయాసపడడం లేదు. ఏముందులే, నేను వారిని అంగీకరించడం వలన నాకు మేలే కలుగుతుంది కదా, ఏముంది, అలాంటి వారిని నేను ద్వేషించితే నేను పొందుకునేటువంటివన్నీ కోల్పోతాను కదా, పోనీయవండి, వారిది వారికే, నాది నాకే, వారికి ఫలితం వారికి దేవుడిస్తాడులే, వారు ఏమైతే ఏమి, ప్రస్తుతానికి నేను మేలు పొందుతున్నానా లేదా, నాకు మేలు కలుగుతుందా లేదా అని ఎవరికి వారు పరిచర్యలో ముందుకు వెళుతున్నటువంటి దైవజనులైన, పెద్దలైన, విశ్వాసులైన తో ఉన్నటువంటి వారైనా ద్వేషించక, వారిని ఖండించక, మభ్యపడుతూ వారి జీవితాలతో వారి క్రియలతో అందరినీ మభ్యపెడుతున్నటువంటి వారు అని తెలిసి కూడా వారిని సరిచేయనటువంటి స్థితిలో ముందుకు వెళుతున్నటువంటి పరిచర్యలు. అయితే ఈ భాగంలో నేను జ్ఞాపకం చేయదలసినటువంటి మంచి ఆలోచన, సంఘముగా దేవుడు నిన్ను ఎంత మాత్రము కూడా అంగీకరించడు.
నీవు దేవుని ద్వారా అంగీకరించబడే సంఘముగా లేవు. నీవు సంఘం దేవుని ద్వారా అంగీకరించబడాలి అని అంటే, దేవుని యొక్క కృపకు పాత్రులు మన జీవితాలు అవ్వాలి అని అంటే, పాత్రులం అవ్వాలి అని అంటే మనం కలిగి ఉండవలసినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి లక్షణం. ఆ దినాన ఎఫెసీ సంఘాన్ని గురించి మాట్లాడుతూ చెప్పినటువంటి మాట, నీవు నికోలాయితులను నీవు ద్వేషించుచున్నావు, అయితే నేను కూడా వీటిని, వారి క్రియలను నీవు ద్వేషించుచున్నావు, అయితే నేను కూడా వారి క్రియలను నేను ద్వేషించుచున్నాను అని చెప్పినటువంటి మాట. ఇక్కడ మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. వారి క్రియలను అనేటువంటి పదం ఇక్కడ రాయబడి ఉంది. ఇది మనం చాలా స్పష్టంగా గమనించాలి. చాలా సందర్భాలలో వారు ఇలాంటి వారు, అలాంటి వారు అని చెప్పి వారి మీద నెపము మోపి, నేరాలు మోపి వారిని సంఘాల్లో నుంచి, పరిచర్యలోంచి మనం బయటికి పంపించేస్తా ఉంటాం. చాలా సంఘాల్లో జరుగుతున్నటువంటి కార్యాలు ఇవి. వారిపైన ఏదో ఒక నెపం, ఏదో ఒక దోషం, వారి క్రియలను, వారు చేసినటువంటి పనులను ఎత్తిపట్టి వారిని శత్రువులను చేసి దేవుని నుంచి, దైవ సంఘాలు, పరిచర్యల నుంచి, సహవాసం నుంచి దూరం చేస్తున్నటువంటి పరిస్థితులు. సంఘం అనేది ఆత్మలను ప్రభు కొరకు సంపాదించేదిగా, చేర్చుకునేదై ఉండాలి, కానీ దూరం చేసుకునేది కాకూడదు. కొందరిని సహవాసంలోనికి చేర్చుకునేదై ఉండాలి సంఘం, సంఘం యొక్క లక్షణం. కానీ కలిగి ఉన్నటువంటి సహవాసంలో ఉన్నటువంటి వారిని దూరం చేసి బయటకు పంపించేసేది కాకూడదు. ఇది ఎప్పుడు జరుగుతుంది అని అంటే, ఈ విధమైనటువంటి క్రియలు చేయుచున్నటువంటి వారిని చూసి ద్వేషించక వారి క్రియలను ద్వేషించి వారు చేయుచున్నటువంటి వాటిని నీవు తప్పు చేస్తున్నావు అని సరిచేసి వారిని సరైన మార్గంలోకి తీసుకుని వెళ్ళిన నాడే ఇది జరుగుతుంది. అందుకే అక్కడ మాట్లాడినటువంటి మాటలు ఆ ముందున్నటువంటి భాగంలో కూడా చూస్తే ఎఫెసీ సంఘానికి శ్రేష్టమైనటువంటి లక్షణం ఉంది. ఏది తప్పో, ఏది సరైనది కాదో వాటిని గ్రహించగలిగింది. వారు అబద్ధం చెబుతున్నారు, అబద్ధ బోధకులైపోయినారు అనేటువంటి సత్యాన్ని గ్రహించింది. ఆ కింద ఉన్నటువంటి, ఆ ముందు ఉన్నటువంటి భాగాన్ని ఒకసారి మీరు గమనించుకుంటూ ముందుకు వెళితే 2వ అధ్యాయం 2వ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూస్తా ఉన్నాం. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటివనియు నేను ఎరుగుదును అని చెప్పినటువంటి మాట. వారు చేసినటువంటి క్రియలను ద్వేషించింది. సంఘముగా నేటికి మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను ముందు తీసుకుని వెళుతున్నటువంటి మనం సహితం సంఘముగా, సహవాసముగా, ఆయన పిల్లలముగా ముందుకు వెళుతున్నటువంటి మన జీవితాల్లో కలిగి ఉండవలసినటువంటి ఆయన ద్వారా అంగీకరించబడే ఒక సంఘముగా మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి తరుణాల్లో కలిగి ఉండవలసిన శ్రేష్టమైనటువంటి లక్షణం. ప్రతి చోట ఉన్నారు, మనుషులకు కనబడాలని చేసేవారు, మనుషులు మెచ్చుకోవాలి అని. నేను చేస్తుంది దేవునికి, నేను చేస్తున్న వానిని దేవుడు చూస్తున్నాడు, తగినటువంటి ఫలితాన్ని నాకు ఇస్తాడు, ఆయన నాకు ఫలం ఇచ్చే విధంగా నా జీవితాన్ని, నా క్రియలను, నా ప్రవర్తనను తీసుకుని వెళ్ళాలి అనేటువంటి దానికి భిన్నమైన రీతిలో అందరికీ కనిపించాలి అని, అందరిలో గొప్పగా కనబడాలని, అందరూ తమను గుచ్చే మాట్లాడాలని, అందరి ముందు పనులు చేసుకుంటూ క్రియలు జరిగించుకుంటూ తమ గొప్ప కొరకు, ప్రఖ్యాతల కొరకు చేసేటువంటి వారు లేకపోలేదు. అయితే సంఘం ఆ క్రియలను ద్వేషించాలి, వ్యక్తులను కాదు. వారి క్రియలను ఖండించాలి, ఆ క్రియలను సరిచేయాలి, బుద్ధి చెప్పాలి, ఖండించి సరిచేసి సరైన మార్గంలోకి తీసుకుని వచ్చి సంఘముగా ముందుకు వెళుతున్నటువంటి మనం చేసే ప్రతి క్రియ దేవుడు చూసేలా చేయాలి అని బోధించాలి. ఒక ఆత్మను కోల్పోవడం కాదు సంఘం యొక్క పని. ఒక ఆత్మను సంపాదించడమే కానీ కోల్పోవడం కాదు. అలా ఉండినటువంటి వ్యక్తులలో ఈ విధమైనటువంటి క్రియలు ఏదన్నా ఉన్నట్లయితే ఎఫెసీ సంఘము వలె క్రియలను ద్వేషించాలి. ఎందుకు అని అంటే ఇలాంటి క్రియలను దేవుడు కూడా ద్వేషించుతాడు, సహించడు, ఆయన కూడా అంగీకరించడు. ఈ దినాన ఈ మాటలు వింటున్నటువంటి మనం మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను, మన సంఘ జీవితాలను ఒక మారు పరిశీలించుకుందాం. ఈ దినాన ఒకవేళ మనమే నికోలాయితుల వంటి క్రియలు చేసేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నామేమో. నన్ను అందరూ చూడాలి, అందరూ నా గురించే మాట్లాడాలి, అందరూ నేను మాట్లాడే వాటిని గురించి, నేను చెప్పే వాటిని గురించి, నేను పాడితే, నేను నిలబడితే, నేను ఇస్తే, నేను ఇలా చేస్తే, నేను చేస్తున్నటువంటి వాటిని గురించే, నన్ను గురించి, నా కుటుంబం గురించి అందరూ గొప్ప చెప్పుకోవాలి అని అందరి ఎడల మెప్పు పొందడానికి దేవుని యొక్క పరిచర్యలో ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తి అయితే నీవు కూడా అవే క్రియలు చేస్తున్నావు. అయితే వాటిని దేవుడు ఎంత మాత్రమును అంగీకరించడు, ఆయన ద్వేషించుతాడు. సంఘముగా మన జీవితాల్లో మనం ఇది కలిగి ఉండడానికి వీల్లేదు. దేవునికి, ఆయన చిత్తానికి లోబడినటువంటి వారమై, ఆయన ఆజ్ఞలకు విధేయులమై, ఆయన ద్వారా అంగీకరించబడే వారముగానే ముందుకు సాగాలి. ఆ విధమైనటువంటి భక్తి విశ్వాస జీవితాలను మనం కలిగి ఉన్న నాడే మన ఈ భక్తి అంతా ఒక దినాన ఆయన రాకడలో ప్రభుతో పాటు ఎత్తబడేటువంటి గుంపులోకి తీసుకుని వెళుతుంది. తండ్రితో పాటు నిత్యత్వంలో ఉండగలిగేటువంటి ధన్యతనిస్తుంది. అలా నిత్యత్వంలోనికి వెళ్ళలేనటువంటి ఈ భక్తి అంతా నీవెంత చేసినా అంత వ్యర్థమే అవుతుంది. రండి, ఈ దినాన వినినటువంటి ఈ మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ నికోలాయితుల యొక్క క్రియలు, వారు ఏ విధంగా వారు చేసేటువంటి పనులు ఎలా ఉంటాయి అనేటువంటి ఈ ఆలోచనలను కొద్దిగా మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి తరుణాన సంఘముగా, సహవాసముగా, ఆయన పిల్లలముగా, వ్యక్తిగత విశ్వాస జీవితాలను కొనసాగించుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి బిడ్డలముగా ఈ లక్షణాలు, ఈ క్రియలు దేవుడు ద్వేషించుతాడు, అంగీకరించడు అన్నటువంటి సత్యాన్ని మరువక, ఒకవేళ మనము కూడా అటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా పడిపోయి ఉన్నామేమో, నేను వ్యక్తిగతముగా, సంఘముగా దేవుడు నన్ను ద్వేషిస్తాడు, అలాంటప్పుడు నేను దేవుని బిడ్డగా నేను చెప్పుకోవడంలో ఏమీ ప్రయోజనము లేదు అనినటువంటి ఓ చక్కని అవగాహనతో కూడినటువంటి ఆత్మీయ ఆలోచనతో ముందుకు సాగి ఆ విధమైనటువంటి పరిస్థితులను, ఆలోచనలన్నిటినీ, క్రియలన్నిటినీ ప్రక్కన పెట్టి దేవుని ద్వారా అంగీకరించబడగలిగేది జీవితాన్ని ముందుకు సాగింపచేస్తాం. కళ్ల ముందు అటువంటి వారు ఉన్న యెడల వారిని ద్వేషించక ఆ క్రియలను ద్వేషించి వారిని సరైన మార్గంలోకి తీసుకుని వెళ్లే వారంగా ముందుకు వెళదాం. ఆ విధమైనటువంటి ఆత్మ నడిపింపును, దేవుని కొరకైనటువంటి నమ్మకమైన జీవితాన్ని కొనసాగించేది జీవితమును దేవుడు మనకు అనుగ్రహించి పరమందు నిత్య జీవమునకు పాత్రలను చేసి దీవించి కాపాడును గాక. ఆమేన్. రండి, తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనతో ముందుకు సాగుదాం. గొప్ప దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము. నికోలాయితుల క్రియలను నీవు ద్వేషించుచున్నావు, సంఘము కూడా ద్వేషించింది అని చెప్పి ఆ దినాన నీవు మాట్లాడినటువంటి మాటల ప్రకారంగా ఈ దినాన ఆ విధమైనటువంటి క్రియలు, ఆలోచనలు, తలంపులు, ప్రవర్తన కలిగినటువంటి వారముగా మా జీవితాలను ఎక్కడైనా మేము పడవేసుకుంటున్నాము. మా పేరు, మా గొప్ప, మమ్మను గూర్చే, నేను, నాది, మాకే అనేటువంటి ఆలోచనలతో మా జీవితాలను తీసుకుని వెళ్ళుచు నీకు చెందవలసినటువంటి మహిమను సహితం నీవు చూసి ప్రతిఫలం ఇవ్వాలని చెప్పి మా జీవితాలలో క్రియలను కొనసాగించక మా జీవితాలను మా స్వార్థానికై ముందుకు తీసుకుని వెళుతున్నట్లయితే నీవు మమ్మను ద్వేషిస్తావు అన్నటువంటి సత్యాన్ని మరువక నీ ద్వారా అంగీకరించబడగలిగే విధంగా మా జీవితాలను మలచుకునే ఆత్మ నడిపింపును మాకు అనుగ్రహించండి నాయన అని ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు అంగీకరించమని, మరియు ఆ విధమైనటువంటి పరిస్థితుల గుండా క్రియలలో వెళుతున్నటువంటి వారిని ద్వేషించకుండా వారి క్రియలను ద్వేషించి వారిని సరైన మార్గంలో తీసుకుని వెళ్ళే బిడ్డలముగా మా ఆత్మీయ విశ్వాస జీవితాలను మీ ఆత్మచేత నింపమని ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలందరినీ మీరు అంగీకరించమని మీ ఆశీర్వాదములకు అప్పగించుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం స్వామి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కాపుదల, సకల దీవెనలు ఆశీర్వాదములు మనకు, మన కుటుంబములకు, సంఘములకు సదాకాలము తోడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు మనలను, మన సంఘములను, మన కుటుంబములను తన సమృద్ధైనటువంటి ఆత్మ నడిపింపు చేత ముందుకు నడిపించి అంగీకరించబడి స్థితిలోనికి తీసుకుని వెళ్ళి పరమందు నిత్య జీవమునకు పాత్రులను చేయనుగాక. ఆమేన్.